హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మరో 48 గంటలు భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని, అటు బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం ఏర్పడిందని వాతావరణ శాఖ తెలిపింది. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండి చల్లటి వాతావరణం కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మరో 48 గంటల పాటు కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే బంగాళాఖాతంలో ఏర్పడిన భారీ అల్పపీడనం బలపడి ఈరోజు తీవ్ర అల్పపీడనంగా మారిందని, ఇది పశ్చిమ బెంగాల్ సమీపంలో కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది మరింత బలపడి ఈరోజు సాయంత్రానికి వాయుగుండంగా మారే అవకాశం ఉందని, దీని ప్రభావంతో ఈరోజు రేపు కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉందని, కోస్తాంధ్రలోని అన్ని పోర్టుల్లోనూ మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ చేసినట్టు వాతావరణ శాఖ తెలిపింది. మరొక 48 గంటల పాటు కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల వర్షాలు పడే అవకాశం ఉందని, ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువగా మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ జిల్లాలపైనే ఉండే అవకాశం ఉందని, ఈ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాగల 48 గంటల్లో ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఉత్తరాంధ్ర జిల్లాలో పడే అవకాశం ఉందని, ఉత్తరాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర విషయానికి వస్తే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో రాగల 48 గంటల్లో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు దక్షిణ కోస్తాంధ్రలో పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో ఓ మోస్తరు వర్షాలు రాయలసీమ జిల్లాలో పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, మునుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా తెలంగాణలో పడే అవకాశం ఉందని, తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు బంగాళాఖాతంలో ఏర్పడిన భారీ అల్పపీడనం బలపడి తీవ్ర అల్పపీడనంగా మారిందని, ఇది ఈరోజు సాయంత్రానికి మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉందని, ఇది రేపు పశ్చిమ బెంగాల్ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని, తీరం దాటే సమయంలో కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉందని, మరొక 48 గంటల పాటు కోస్తాంధ్ర, తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువగా ఇటు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలపైనే ఉండే అవకాశం ఉందని, ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో మాత్రం ఓ మోస్తరు వర్షాలు మాత్రమే పడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. మరో 48 గంటల పాటు కోస్తాంధ్ర, తెలంగాణలో ఉష్ణోగ్రతలు తక్కువగానే ఉండే అవకాశం ఉందని, చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండి చల్లటి వాతావరణం కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు బంగాళాఖాతంలో ఏర్పడిన భారీ అల్పపీడనం మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశాలు ఉండటంతో కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉందని, అన్ని పోర్టుల్లోనూ మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ చేశారని వాతావరణ శాఖ తెలిపింది. మరో 48 గంటల పాటు కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, అటు తెలంగాణ జిల్లాలో మాత్రం కొన్ని అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు తెలంగాణ ప్రజలు కూడా ముందస్తు జాగ్రత్త తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, ఇటు కృష్ణా, గోదావరి నదిలో వరద ప్రవాహం కూడా పెరిగే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.